ఆ స్థల యజమాని మరియు ఆ సంఘం ప్రార్థనా మందిరం నడుపు అద్దెదారుడు ఇద్దరూ శిక్షార్హులే. ఇవి రాజ్యాంగంలో ఉన్నటువంటి లేదా గవర్నమెంటు పాస్ చేసినటువంటి జీవోలో ఉన్నటువంటి విషయాలు. ఈ మినిమం నాలెడ్జ్ లేకుండా, మినిమం కామన్ సెన్స్ లేకుండా నేను అంతటోడిని ఇంతటోడిని అని చెప్పుకుని మేసాలు దోకుంటూ, ఉత్తర కుమార ప్రగల్భాలు పలుక్కుంటూ ఏమీ తెలియని గొర్రెల్ని అమాయకుల్ని చేసి దశమ భాగాలు దొబ్బుతూ విలాసంగా గడుపుతూ కాలక్షేపం జీవితం అంతా ఇట్లా బతికేస్తున్నాం అనమాట, సిగ్గు శరం లేకుండా. ఇంత వయసు వచ్చింది కదా, ఇప్పటికైనా కాస్త బుద్ధి తెచ్చుకుని ఈ జీవితాన్ని కొంత సద్వినియోగం చేసుకుందాం అనే ఆలోచన ఏ కోశానా లేదు. ఎందుకు ఉదాహరణకు ఇప్పుడు శివ అనే పదం పలకడానికే నీ